Hi hello friends, welcome to my channel. నేను మీ రబ్బాని. ఫ్రెండ్స్, ఈరోజు టాపిక్ ఏంటంటే 7 సైజులు 7 రకాలు గల గంధపు గిన్నెల గురించి అయితే నేను ఈ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేయబోతున్నాను. వీటి తూకాలు మరియు ఒక్కొక్క దాని కాస్ట్ వివరంగా అయితే నేను ఈ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేయబోతున్నాను. ఫ్రెండ్స్, ముందుగా మన ఛానల్ కొత్తగా ఎవరైనా చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే బెల్ సింబల్ని క్లిక్ చేయండి. అలా చేయడం వల్ల నేను పెట్టే మంచి మంచి జ్యువెలరీ రిలేటెడ్ వీడియోస్ మీ దాకా చేరుతాయి. ఆ ఇన్ఫర్మేషన్ మీకు ఫ్యూచర్లో చాలా యూజ్ అవుతుందని చెప్పి అనుకుంటున్నాను. Let's start our video. Friends, ఇప్పుడు మీరు చూస్తున్నది వచ్చేటప్పటికి సిల్వర్ గంధపు గిన్నెలు. ఫ్రెండ్స్, ఇవి ఫస్ట్ వచ్చేటప్పటికి మనం చిన్న సైజు చూసుకుందాం. ఇది వచ్చేటప్పటికి అన్నిట్లో కన్నా చిన్న సైజు, చాలా క్యూట్గా ఉంది. డిజైన్ కూడా చాలా చక్కగా కమలం టైప్లో మనకు డిజైన్ అయితే రావడం జరిగింది. లోపల వచ్చేటప్పటికి ప్లెయిన్గా అయితే రావడం జరిగింది. మనకు కింద చూసుకున్నట్లయితే కింద కూడా ఒక స్టాండ్ అయితే చిన్న సైజు గంధపు గిన్నెకి కూడా స్టాండ్ అయితే మనకు దీనికి ఇక్కడ కనబడతా ఉంది. అట్లాగే మనము వీటి తూకం చూసుకున్నట్లయితే వీటి తూకం వచ్చేటప్పటికి 12 గ్రాముల నికర తూకం అయితే అవుతుంది. వీటి కాస్ట్ చూసుకున్నట్లయితే ఫ్రెండ్స్ 950 రూపాయలు అయితే వీటి కాస్ట్ అయితే అవ్వడం జరుగుతుంది, అంటే మేకింగ్ ఛార్జ్ ఇంక్లూడింగ్. నెక్స్ట్ ఇది వచ్చేటప్పటికి ఇది కూడా చిన్న సైజు, దాని తర్వాత సైజు ఫ్రెండ్స్ చాలా చక్కగా కనబడతా ఉంది. లోపల అయితే ఫుల్ వర్క్ డిజైన్ అయితే రావడం జరిగింది. పైన కూడా మనకు షేప్ కూడా ఒక చక్కగా అయితే రావడం జరిగింది. పైన డిజైన్ కూడా చాలా బాగుంది ఫ్రెండ్స్. ఇది చాలా నీట్గా చాలా చక్కగా ఉంది. దీనికి కూడా స్టాండ్ అయితే కామన్గా మనకు కనబడతా ఉంది. ఇదివరకు అనేటప్పటికి చిన్నగా ప్లేట్ లాగా వచ్చేవి ఫ్రెండ్స్, అంటే కింద కాడ కాకుండా ప్లెయిన్గా రావడం జరిగేది. ఇప్పుడు వీటి కాడ కూడా రావడం చిన్న సైజు గిన్నె కూడా కాడ రావడం జరుగుతుంది. వీటి తూకం వచ్చేటప్పటికి 15 గ్రాముల నికర తూకం అయితే అవుతుంది. వీటి కాస్ట్ మనం చూసుకున్నట్లయితే వీటి కాస్ట్ వచ్చేటప్పటికి 1200 రూపాయలు మేకింగ్ ఛార్జ్ ఇంక్లూడింగ్తో కలిపి అవడం జరుగుతుంది. ఇది వచ్చేటప్పటికి మనకు కాస్త వెడల్పుగా కనబడతా ఉంది, అంటే తక్కువ తూకంలోనే మనకు కాస్త వెడల్పుగా ఈ గిన్నె అయితే రావడం జరిగింది. వీటి తూకం వచ్చేటప్పటికి 18 గ్రాముల తూకం అయితే అవుతుంది. వీటి మోడల్ మనం చూసుకున్నట్లయితే మోడల్ మనం ఇందా చూసిన సేమ్ మోడలే, కాకపోతే ఏంటంటే వెడల్పుగా ఉంది ఈ గిన్నె, కాస్త తక్కువ తూకంలోనే మనకు వెడల్పుగా కనబడడం జరుగుతుంది. వీటి కాస్ట్ మనం చూసుకున్నట్లయితే 1500 రూపాయలు అయితే వీటి కాస్ట్ అయితే అవడం జరుగుతుంది. అంటే 18 గ్రాముల నికర తూకం అయితే ఉంది ఫ్రెండ్స్ ఇది. నెక్స్ట్ వచ్చేటప్పటికి వీటి మీద కాస్త పెద్ద గిన్నె ఫ్రెండ్స్ ఇది. ఇది చాలా చక్కగా గట్టిగా మందంగా కనబడతా ఉంది. వీటి డిజైన్ కూడా చాలా చక్కగా ఉంది ఫ్రెండ్స్. వీటి మీద పైన కమలం షేప్లో మనకు డిజైన్ అయితే కనబడతా ఉంది. లోపల వచ్చేటప్పటికి ఫుల్ వర్క్ అయితే రావడం జరిగింది. అట్లాగే బయట కూడా ఫుల్ వర్క్ కనబడతా ఉంది. వీటి తూకం మనం చూసుకున్నట్లయితే 25 గ్రాముల నికర తూకం అయితే అవుతుంది. వీటి కాస్ట్ అయితే మనకు 2100 రూపాయలు అయితే మనకు వీటి కాస్ట్ అయితే అవ్వడం జరుగుతుంది.
వీటికి కూడా మనకు కామన్గా కింద కాడ అనేది మనకు కనబడతా ఉంది. చాలా చక్కగా గట్టిగా ఉంది. చిన్నదైనా సరే చాలా గట్టిగా కనబడతా ఉంది ఫ్రెండ్స్. నెక్స్ట్ వచ్చేటప్పటికి తర్వాత సైజు, వీటి తర్వాత సైజు ఈ మోడల్ కూడా మనకు సేమ్ మోడల్ కనబడతా ఉంది. కాకపోతే ఏంటంటే కాస్త వాటి మీద కాస్త పెద్ద సైజు, లోపల గ్యాప్ ఎక్కువగా రావడం అనేది జరిగింది. వీటి మనం తూకం చూసుకున్నట్లయితే 28 గ్రాముల నికర తూకం అయితే అవుతుంది. అంటే దాని మీద ఒక పాయింట్ అయితే మనకు ఇక్కడ వెడల్పుగా కనబడతా ఉంది. అట్లాగే వీటి మనము కాస్ట్ చూసుకున్నట్లయితే 2300 రూపాయలు మేకింగ్ ఛార్జ్తో కలిపి ఈ గిన్నె వచ్చేటప్పటికి 2300 రూపాయలు అయితే మాత్రం మనకు కాస్ట్ అయితే అవ్వడం జరుగుతుంది. లోపల కూడా చాలా చక్కగా నీట్గా ఫుల్ వర్క్ అయితే మనకు కనబడతా ఉంది ఫ్రెండ్స్. నెక్స్ట్ వచ్చేటప్పటికి మనకు దీని తర్వాత సైజు వచ్చేటప్పటికి ఇది చూస్తున్న గిన్నె ఫ్రెండ్స్. ఇది అంటే సైజు పెరిగే కొద్దీ మనకు తూకం కూడా పెరుగుతూ ఉంటుంది. మనం ఇప్పుడు చూసుకున్న చిన్న సైజు కాడ నుంచి మనం వరుసని చూసుకొస్తూ ఉన్నాం ఫ్రెండ్స్. మనం అంటే లోపల గ్యాప్ అనేది మనకు ఎక్కువగా కనబడుతూ ఉంటుంది. వీటి తూకం మనం చూసుకున్నట్లయితే 30 గ్రాముల తూకం అయితే మనకు 30 గ్రాముల నికర తూకం అయితే అవ్వడం జరుగుతుంది. అట్లాగే వీటి కాస్ట్ మనం చూసుకున్నట్లయితే 2450 రూపాయలు అయితే మేకింగ్ ఛార్జ్తో కలిపి వీటి కాస్ట్ అయితే అవ్వడం జరుగుతుంది. వీటి మోడల్ కూడా మనకు కదమా గిన్నెల కంటే డిఫరెంట్గా డిజైన్ అయితే కనబడతా ఉంది. పైన సేమ్ కమలం షేప్ వచ్చి తర్వాత మనకు కింద స్టాండ్ అనేది కామన్గా ఉంది. లోపల డిజైన్ మాత్రం మనకు వేరే వేరియేషన్ అయితే మనకు ఈ గిన్నెలో కనబడతా ఉంది. ఇది వచ్చేటప్పటికి గంధపు గిన్నెలోనే పెద్ద సైజు ఫ్రెండ్స్ ఇది. ఇంకా వీటి మీద ఇంకా పెద్ద సైజులు వస్తాయి, కాకపోతే అవి అన్నప్రాసన గిన్నెల కిందకి వెళ్ళిపోతాయి. ఇప్పుడు ఈ గిన్నెను కూడా మనము అంటే అన్నప్రాస గిన్నెల్లో ఫస్ట్ సైజు అన్నమాట ఇది. ఇది అలా కూడా యూజ్ చేసుకోవచ్చు. గంధపు గిన్నెలో పెద్ద సైజు, దీన్ని గంధపు గిన్నె కూడా యూజ్ చేసుకోవచ్చు. వీటి తూకం మనం చూసుకున్నట్లయితే 35 గ్రాముల నికర తూకం అయితే అవుతుంది. అంటే 3 తులాలన్నర నికర తూకం అయితే అవుతుంది. అట్లాగే వీటి కాస్ట్ మనం చూసుకున్నట్లయితే 2800 రూపాయలు అయితే వీటి కాస్ట్ అయితే మనకు మేకింగ్ ఛార్జ్తో కలిపి అవటం అయితే జరుగుతుంది. ఇది కూడా చాలా మందంగా చాలా లోపల గ్యాప్ ఎక్కువగా కనబడతా ఉంది. మనం దీన్ని అన్నప్రాసన గిన్నె కూడా యూజ్ చేసుకోవచ్చు. ఫ్రెండ్స్ చూశారు కదా, ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చినట్లయితే ఈ వీడియో మీకు యూజ్ అవుతుందని చెప్పి అనుకుంటే మాత్రం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫ్రెండ్స్ చాలామంది వీడియో చూసి వెళ్ళిపోతున్నారు, సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల నేను పెట్టే మంచి మంచి జ్యువెలరీ రిలేటెడ్ వీడియోస్ మీ దాకా చేరుతాయి. ఆ ఇన్ఫర్మేషన్ మీకు చాలా యూజ్ అవుతుంది. Thanks to all.